ఈ మహనీయత కారణంగానే బృహస్పతికి దేవగురువు స్థానం సంప్రాప్తించింది.
మనస్సుని దహించి వేస్తున్న ఈ తాపం ఏ శాపానికన్నా తక్కువ దేవా?
ఈ తాపం కూడా అంతమవగలదు Tara.
ఎలా ప్రభు?
నువ్వు నీ స్వామి దేవగురు బృహస్పతి వద్దకు వెళ్ళి ఆయనని క్షమించమని అర్థించు. ఆయనకి నీ యొక్క హృదయవేదన నివేదించు. మాకు పూర్తి నమ్మకం ఉంది, ఆయన నిన్ను స్వచ్ఛ మనసుతో తప్పక క్షమిస్తారు.
వద్దు శివశంకర, ఆయనకి నా ముఖం చూపే సాహసం నాలో లేదు. నేను ఏ ముఖంతో ఆయన ముందుకు వెళ్ళగలను?
దేవగురువు బృహస్పతి వద్దకు నేను నిన్ను తీసుకుని పెడతానమ్మా. పరమశివుల ఆదేశాన్ని మనం పాటించటం మన పరమ కర్తవ్యం.
విశాల హృదయుడు దేవగురు బృహస్పతి నిన్ను అవశ్యం క్షమిస్తారు Tara. నీ పుత్రుని తోడ్కుని ఆయన వద్దకు వెళ్ళు. వృధాగా సంకోచించకు. నువ్వు దోషముక్తిని పొందకపోవడానికి ఒక కారణం ఇదియే. ఇప్పటిదాకా నువ్వు సంకోచపడి ఆయనకి దూరమయ్యావు.
పరమశివులు ఇంకా పార్వతీమాతల ఆజ్ఞని ఎన్నడూ అవహేళన చేయరాదు మాత. మనం దేవగురువు బృహస్పతి సమక్షానికి వెళ్ళవలసిందే.
తమ ఆజ్ఞ దేవాది దేవా, పార్వతీమాత.
శుభం భవతు.
శుభం భవతు.
స్వామి, తమ భయానికి కారణం నాకు ఎందుకు చెప్పరు? పరమశివశంకరులంటే తమరికి ఎందుకు భయం కలుగుతోంది? అంటే తమరు నాకు ఆ యోగ్యత లేదనుకున్నారా? తమరు తమ మనసులోని వ్యధ నాకు చెప్పలేరా? నేను మీ ధర్మపత్నినే కాదు, తమరందరికన్నా ప్రియపత్నిని. నా నుండి ఏ మాటైనా తమరు ఎంతవరకు దాచగలరు?
నువ్వు నా అపరాధానికి నన్ను క్షమించగలవా? నేను చేసిన దానికి నిజంగా ఎంతో సిగ్గుపడుతున్నాను రోహిణి. నేనేమాత్రం సాహసం చేయలేకపోతున్నాను. నేను ఏం చెయ్యను రోహిణి, ఏం చెయ్యను?
నేను మీ సహధర్మచారిణిని. తమరి యొక్క ప్రతి మంచి చెడు కార్యాల పరిణామంలో తోడు నిలవడం నా ధర్మం. తమరు నా నుండి ఏది దాచకండి, అంతా స్పష్టంగా చెప్పేయండి.
రోహిణి, గురుపత్ని మాతతో సమానమవుతుందని అంటారు.
అవును, ఈ మాట నిజమే కదా. గురువుతో సమానంగా గురుపత్ని స్థానం కూడా ఎంతో పూజనీయం అవుతుంది.
మరి నేను నా యొక్క గురుపత్నిని మోహావేశ దృష్టితో చూశాను. అప్పుడు నా మనసు ఎంత పతనం అయి ఉంటుందో రోహిణి, అది ఊహించడం నీకు సాధ్యం కాదు.
తమరు ఏ గురుపత్ని మాట చెబుతున్నారు? ఎవరు మీ గురుపత్ని? ఈ విషయమై తమరు నాకు ఎప్పుడు ఏదీ చెప్పనే లేదు.
నేను కోరి కావాలనే నీకు ఆ అపవిత్ర సంఘటన గురించి ఏమీ చెప్పలేదు రోహిణి. నేను ఒక అపరాధిని. ఇక ఒక అపరాధి తన అపరాధాన్ని దాచుకోకుండా ఎన్నడూ ఉండలేడు.
నాకు తమరి గురుపత్ని యొక్క పేరు చెప్పండి స్వామి. నేను తమరికి నమ్మకంగా చెబుతున్నాను. తమకు అన్ని పరిస్థితుల్లోనూ తోడు నీడగా నిలుస్తాను. నిజమైన ధర్మపత్నిలాగా కర్తవ్యం నెరవేరుస్తాను.
నా గురుపత్ని యొక్క పేరు దేవగురువైన బృహస్పతి యొక్క ధర్మపత్ని దేవి Tara. ఇక ఈ అపరాధం యొక్క కళంకం నేను ఆనాటి నుండి ఈనాటి దాకా అనుభవిస్తూ ఉన్నాను.
ఈ అనైతిక అనుచితమైన పనిని చేసి తమ దైవత్వము యొక్క సకల మర్యాదలని సర్వనాశనం చేసేశారు. తమరి స్థానం దేవతలలో ఉన్నది. ఒక దేవునికి ఈ దుష్కృత్యం శోభని చేకూరుస్తుందా?
నాకు తెలుసు రోహిణి, నాకు తెలుసు. ఇదంతా విన్న పిమ్మట నువ్వు కూడా నన్ను ఎంతో నీచమైన దృష్టితో చూస్తావని. మరి అందుకని ఈ అపరాధాన్ని నేను ఇప్పటిదాకా నీ నుండి దాచాను.
నేను అన్ని పరిస్థితుల్లోనూ తమరికి తోడు నిలిచి ఉంటానని మాట ఇచ్చాను. నేను నా మాటని అవశ్యం నిలబెట్టుకుంటాను. మరిది ఆశ్చర్యకరమే. ఆ పరమశివులు అన్నీ కూడా తెలిసి ఉండి తమరిని ఆయన శిరస్సుపై ధరించియే ఉన్నారు.
పరమశివశంకర్లు ఎంతో మహనీయులు రోహిణి, వారు కరుణాసాగరులు. కానీ నేడు నేడు పరమశివశంకర్లు ఇంకా పార్వతీమాతల యొక్క సముఖానికి వెళ్లేందుకు నాకు ఏమాత్రం సాహసం కలగడం లేదు. అసలు అప్పుడే దక్ష ప్రజాపతి యొక్క శాపానికి నేను నాశనమైపోయినా బాగుండేది రోహిణి.
దేవాధిదేవా, మహాదేవా, పార్వతీమాత, నా పతి అపరాధాన్ని క్షమించండి. ఈ శివుని కోపం నుండి తమరు కాపాడండి. దయ చూపండి కరుణామయి, దయ చూపండి.
అంటే నేడు చంద్రదేవుడు నీకు ఆ విషయమై పూర్తిగా చెప్పేశాడా?
పార్వతీమాత, నా మాంగళ్యాన్ని కాపాడండి. నేను మీ చరణాలు పట్టుకుంటాను. నా వేదనని తమరే తెలుసుకోగలరు.
ధైర్యాన్ని వహించు రోహిణి.
రోహిణి, మేము కనుక చంద్రుణ్ణి దండించాలి అనుకుంటే మేము ఇక్కడ ప్రత్యక్షమే అయ్యేవారము కాము.
సముద్రమథనం పిమ్మట చంద్రదేవుని మా శిరస్సుపై ధరించిన సమయాన మేము ఇతనికి చంద్రశేఖరునిగా ఉంటామని మాట ఇచ్చాం. ఆ మాటని నిలబెట్టుకుంటాము రోహిణి, నిశ్చింతగా ఉండు.
తమరు నిజంగా మహనీయులు దేవాధిదేవా.
కానీ ఈ సమయాన చంద్రుడు శపథం చేయవలే. తన చంచలత్వాన్ని వశంలో ఉంచుకుని ఏ పరాయి స్త్రీని కూడా చెడ్డదృష్టితో చూడనని.
నేను శపథం చేస్తున్నాను ప్రభు, నిర్మలమైన హృదయంతో శపథం చేస్తున్నాను. నాకు నా యొక్క ధర్మపత్ని తప్ప సకల స్త్రీలు నాకు మాత లేదా సోదరితో సమానం. తమరు నా యొక్క అపరాధాన్ని క్షమించి తిరిగి నన్ను తమరి శిరస్సు పైన ధరించండి శివశంకర.
దేవి పార్వతి, చంద్రదేవునిపై నీ కోపం శాంతించిందా లేదా?
స్వామి, నేను తమ ధర్మపత్నిని. తమరు క్షమించినట్లయితే అతనిపై నేను ఎందుకు కోపగించుకుంటాను?
చంద్రదేవా, ఇక నువ్వు నీ స్థానాన్ని సుశోభితం చెయ్యి.
నేను జన్మ జన్మల దాకా తమరికి రుణపడి ఉంటాను సర్వేశ్వరా. మేము నిజంగా ధన్యులం, నిజంగా ధన్యులం మేము.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
స్వామి,
Om Namah Shivaya.
స్వామి,
Tara, నువ్వు ఇక్కడ?
ప్రణామం దేవగురు. దేవగురు బృహస్పతి, నేను తమరి కృపాదృష్టిని ఆకాంక్షిస్తూ ఇక్కడకు వచ్చాను. నన్ను ఆశీర్వదించండి.
నువ్వే నా గ్రహాల యువరాజైన చంద్రపుత్రుడు బుధుడివి?
నేను చంద్రుడి పుత్రుడనే, కానీ నా ధర్మ పితరులు తమరే.
లేదు, ఎప్పటికీ కాదు. నువ్వు లోకంలో చంద్రుడి పుత్రుడు బుధుడిగానే విఖ్యాతి చెందావు, అలాగే ఉంటావు.
స్వామి, పార్వతీమాత అన్నారు తమరు విశాల హృదయులని. నా క్షమించరాని అపరాధం తమరు తప్పక క్షమిస్తారని, ఇక నా పుత్రుడు బుధునికి తమ ఆశీర్వాదం ప్రసాదిస్తారు అని.
నాకు తెలుసు తమరిని స్వామి అనే అధికారం కోల్పోయానని. కానీ నాకు తెలుసు తమరు మహనీయులు. ఆ మహనీయత్వమే నా అపరాధాన్ని క్షమించి శాపం నుంచి రక్షించింది.
Tara, నీవు ఏనాడైతే చంద్రుడి మిథ్యామోహమాయలో చిక్కుకున్నావో ఆనాటి నుంచే నీకు నాకు సంబంధం అంతమైపోయింది. ఆనాటి నుండి నీ అస్తిత్వం నాకు ఇంక నిరర్ధకమే అయిపోయింది. ఇప్పుడింక నువ్వు నాకు ఎవరో అన్య స్త్రీవే. ఇక ఆ సంబంధాలు తిరగతోడకు, అవి ఇక శాశ్వతంగా సమాప్తమైపోయినవి. ఇక నీకు నా నుండి ఏమీ సంప్రాప్తించదు. అందుకని నీ పుత్రుని తీసుకొని తిరిగి వెళ్ళిపో నీ తారామండలానికి.
ధర్మపిత, ఇంతటి నిర్దయులు కాకండి. నా మాత యొక్క పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటారు ధర్మపిత. తమరు నన్ను ఆదేశించండి. నా మాత పాప విముక్తికి నేనేం చేయాలి? తమరు నాకు ఆదేశం ఇవ్వనంత వరకు నేను తమరి చరణాలను విడవను ధర్మపిత. నేను తమరి చరణాలను విడవను ధర్మపిత, విడవను.
నేను దేవగురువుని బుధ. ఒక గ్రహానివైనందుకు నువ్వు నాకు వేరే అన్యదేవతలతో సమానుడవు.
నాపై కరుణ చూపండి ధర్మపిత. పుత్రుడు అనకుంటే ధర్మపుత్రుడని పిలవండి. తమరి ఈ ఉపకారం నేను జీవితాంతం మరవను ధర్మపిత.
ఇది ధర్మ సంస్కృతుల నియమము. ఒక వ్యక్తి గనక ఒక మారు గురువు శరణుజొచ్చినట్లయితే గురువు అతని ఎదుట వివసుడవుతాడు. నీ స్వచ్ఛ భావన, నీ మాతృభక్తిని చూసి వివసుడినయ్యాను.
నాకు అపరాధ ముక్తికి ఉపాయం చెప్పండి గురువరా.
నా చరణాలని విడిచి ఆ పరమేశ్వరుల చరణాలని స్మరించుకుని నిండు మనసుతో ప్రాయశ్చిత్తానికి సంకల్పించు.
తమరు ఎట్టి ప్రాయశ్చిత్తం చెప్పినా నేను దానిని నెరవేర్చడానికి సంకల్పం చేస్తాను.
మాత యొక్క పాప విముక్తి కొరకు నువ్వు పృథ్వీలోకం వెళ్ళవలెను.
పృథ్వీలోకమా?
అవును, అక్కడ ఒక తపస్వి రూపములో నువ్వు శివారాధన చేయవలసి ఉంది.
అందుకు నేను సంసిద్ధుడనే దేవగురు.
నువ్వు ఒక తపస్వి రూపములో ఆ పృథ్వీలోకంలోనే ఉండాలి. అది కూడా నువ్వు ఒక గొప్ప పుత్రుడికి తండ్రివి అయ్యే వరకు. ఆ నీ పుత్రుడు తన శ్రేష్ఠ కార్యాలతో తన పితరుని ఇంకా పితామహిల కళంకం తుడిచివేస్తాడు.
ఒక తపస్విలా ఉంటూ నేను పుత్రుని తండ్రిని అవ్వాలా? ఈ విచిత్రం ఎలా సంభవం అగును గురువరా?
శివలీల కూడా అతి విచిత్రంగా ఉంటుంది బుధ. ఆ శివలీలయే నిన్నిక్కడికి రప్పించి ఇలా నన్ను దివ్యదృష్టితో చూసేటందుకు ప్రేరేపించింది.
తమరు దివ్య దృష్టితో ఏం చూశారు?
నా దివ్య దృష్టితో నేను చూసినది నువ్వు ఈ అసంభవ కార్యంలో తప్పక సఫలుడు అవుతావని. ఆ పైన నీ మాతకి పాప విముక్తిని కలిగిస్తావు.
పృథ్వీపైన నేను ఎక్కడికి వెళ్ళాలి దేవగురు?
మహారాజు మనువు పుత్రుడు ఇక్ష్వాకు వంశజ మహారాజైన ఇలుని వద్దకు వెళ్ళి ఆయన నుండి తపస్సు చేయటానికై కామ్యక వనములో తపోభూమికై యాచించు.
కామ్యకవనమా?
అవును, కామ్యక వనం. ఈ కామ్యక వనంలోని ఒక క్షేత్రమే భవిష్యత్తులో శివపార్వతుల లీలాభూమిగా మారగలదు. ఈ ప్రేరణ నాకు శివారాధనతోనే సంప్రాప్తించింది.
తమ ఆజ్ఞ దేవగురు. నేను తమరి ఈ ఆజ్ఞని తప్పక పాటించెదను.
నాకు అనుజ్ఞనీయండి స్వామి. ఇక నా పుత్రుడు బుద్ధుడు తమ ఆదేశానుసారం ప్రాయశ్చిత్తంలో సఫలుడయ్యేందుకు నేను ఇతని సఫలతకై మహాదేవుని ప్రార్థిస్తూ ఉంటాను.
నేను కూడా బుద్ధుని సఫలతకై పరమశివ శంకరుల్ని ప్రార్థిస్తూ ఉంటాను. శుభం భవతు.